నా పేరు వై మోహన్. నేను జనచైతన్య కాలనీ, బుగ్గనాపురం మండలము, అనంతపురం జిల్లాలో నివసిస్తున్నాము. మేము 2016లో ఇల్లు కొత్తగా కట్టించుకున్నాము. కానీ వాస్తు దోష పండితుడు సరిగ్గా లేక మాకు వాస్తు దోషాలు ఏర్పడినాయి. మళ్ళీ సంవత్సరం కిందట వాస్తు దోష పండితుడిని సంప్రదించగా వాస్తు దోషం ఉందని చెప్పినారు. 2025లో మా ఫిబ్రవరిలో మేము వాస్తుదోష పండితుడిని వాస్తు నాగముని కొడుకు వాస్తు పండితుడు మల్లికార్జున కలిసింటే ఆయన వాస్తు దోష నివారణ చూపించి దాన్ని ఒక వాస్తు రూపం కాల్చి రూపురేఖ ఇల్లు నిర్మించుకోండి, బాగుంటుందని చెప్పారు. మేము దాన్ని తగ్గట్టు రూపురేఖ వాస్తుపరంగా ఇల్లు నిర్మించుకున్నాము. అప్పటి నుంచి మాకు ఇంట్లో అనుకూలంగా అన్నీ బాగుందని మేము కోరుకున్నాము. మాకు వాస్తు నాగమూలి గారి కుమారుడు వాస్తు పండితుడు మల్లికార్జున గారు మాకు చాలా సహాయం చేశారు. ఇట్లా వాస్తు రూపుమాపి మాకు మంచిగా చేసిన తర్వాత మాకు ధన్యవాదములు తెలుపుతున్నాము మల్లికార్జున గారికి.